శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవుని యొక్క గొప్ప ఆజ్ఞను మనం చూడగలం. గ్రేట్ కమిషన్ అని ఇంగ్లీష్లో చెప్పగలం. అంత మాత్రమే కాదు కానీ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి వారికి బాప్తిసమీయుడి. బాప్తిసము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో తీసుకొనవలెనని దేవుని వాక్యంలో చూడగలం. కాబట్టి నీవు నేను కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపణ కలగజేయబడి బాప్తిసము పొంది సంఘంలో చేర్చబడి దేవుని నామానికి మహిమ తెచ్చేవారిగా ఉండాలి. అందుకే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. యుగ సమాప్తి వరకు తోడై ఉండే దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నా శిష్యులుగా చేయుడి. తద్వారా మనము దేవుని శిష్యులము, దేవుని కుమారులము, దేవుని స్నేహితులము, దేవుని వారసులము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దైవ ఆజ్ఞకు లోబడి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో ప్రభువుకు మహిమ తెచ్చేవారిగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించి ధన్యత ఇచ్చినందుకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ ఆన్లైన్లో వీక్షిస్తున్న సహోదరి సహోదరుని దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.